మీడియా సోదరులకి, ఇక్కడికి విచ్చేసిన కళ్యాణ్ రామ్ గారి అభిమానులకి, నా అభిమానులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ట్రైలర్ లాంచ్ అయింది. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఈ స్టోరీ ఫస్ట్ నాకు చెప్పగానే ఏదో తెలియని ఒక మంచి అనుభూతి, చెయ్యాలి అనిపించింది. డైరెక్టర్ గారు నాకేం చెప్పారంటే, అమ్మా కళ్యాణ్ రామ్ గారు చేస్తున్నారు, సో ఒక మదర్ అండ్ సన్ ఆ బాండ్ అన్నది, ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళ మధ్యన జరిగే ఒక యుద్ధం ఎలా ఏంటి అన్నది డీటెయిల్గా చెప్పారు. సో నేను మొత్తం స్టోరీ రివీల్ చేయదలుచుకోలేదు. నాకు నచ్చింది, బట్ నేను అన్నాను ఇంకా ఇంకా బెటర్ చేయాలండి ఈ స్టోరీ అన్నది. ఒక లైన్ వరకు చెప్పారు, కానీ ఆ సీన్స్ ఇంకా బెటర్మెంట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అని చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారు కూడా టైం తీసుకుని 1 year time పట్టిందండి ప్రతి సీను. దాని వెనకాల కళ్యాణ్ రామ్ గారు కూడా ఉన్నారు, అదే ఇంట్రెస్ట్.
అమ్మ ప్లీజ్, నేను కళ్యాణ్ రామ్ గారు కాదు, మీ బిడ్డని, మీరు ఎలా పిలుస్తారు?
ఎంతైనా బాబు హీరో, ఆ హీరోకి నేను ఇవ్వాల్సిన గౌరవం. ఇంట్లో బాబు అనొచ్చు, బయట గారు అనాలి.
అమ్మ ఎప్పుడు బిడ్డని కళ్యాణ్ అనే పిలుస్తుంది మా అమ్మ, కాకపోతే బాబు నాన్న అని పిలుస్తారు. మీరు అలానే పిలవని మనస్ఫూర్తిగా కోరుకుంటానమ్మా. మనకి ఇవన్నీ కాదమ్మా, it's between us, that's it.
Because you're hero కదా బాబు, I have to give respect.
First మీ కొడుకుని, తర్వాత హీరోని.
ఓకే, సో మీకోసం రామ్ అనే పిలుస్తాను. అందమైన పేరు రామ్. నిజంగా బయట కూడా రామ్, రాముడు లాంటి మంచి బాలుడు, ఆయన మంచి మనసు ఉంది తనకి. నేను వర్క్ చేసేటప్పుడు ఎంత ఆప్యాయతగా ప్రతి నిమిషం ప్రతి జాగ్రత్త తీసుకొని, అమ్మకి ఏ ప్రాబ్లం రాకూడదు, అమ్మను బాగా చూసుకోవాలి, త్రూ అవుట్ the shooting అంత అద్భుతంగా తీసుకున్నారు. నేనే షాక్ అయ్యాను నిజంగా. సో సినిమా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎవరు బిజీలో ఎవరు పనిలో వాళ్ళు ఉంటారు. Really I'm going to miss you Babu.
No అమ్మా, I'll be there for you. What is
అప్పుడప్పుడు కలుద్దాం బాబు, we will. ఎందుకంటే ఈ బాండ్ అన్నది ఇంతకు ముందు సినిమాలంటే ప్రతి ఫంక్షన్స్ అన్ని కలిసేవాళ్ళండి ఒక కుటుంబం లాగా. ఇప్పుడంటే ఎవరు life style different, busy work ఇలా ఉంటుంది. సో నేను ఫీల్ అవుతుంది ఏంటంటే అందరం కలిసి ఎప్పుడున్న గెట్ టుగెదర్ లాగా, ఒక ఫ్యామిలీ లాగా, ఇంట్లో ఒక ఫంక్షన్స్ లాగా కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒక చక్కటి బాండ్ అన్నది బాబుకి నాకు ఏర్పడింది. సో ఈ
అమ్మ, సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత బ్లాక్ బస్టర్ అయింది. అయిన తర్వాత చేపల పులుసు మీకు తీసుకొచ్చి ఇస్తానని చెప్పాను. ఎందుకంటే ఈ సినిమా స్టార్ట్ అయిన రోజు అమ్మ ఒక మొక్కు పెట్టుకున్నారు. సినిమా రిలీజ్ అయిన రోజు మేము తిరుపతికి వెళ్తున్నాం, కాలినడకన స్వామివారిని దర్శించుకుంటాం. అప్పటి వరకు ఆవిడ నాన్ వెజ్ తినన్నారు. అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు నేనే చేపల పులుసు మీకు పంపిస్తానమ్మా.
గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్ వెజ్ తినకూడదు, తర్వాత మనం కనకబాబా నిజంగా బాబు చెప్పినట్టు ఆ మొక్కు ఉంది మాకు, మీ చేతుల్లో ఉంది, మీరే మాకు దేవుళ్ళు, ఈ సినిమా పెద్ద హిట్ చేయాలి.
నేను ఎప్పుడు చెప్తే అప్పుడు.
సో ఈ రకంగా డైరెక్టర్ గారు నాకు అది చెప్పారు. అండ్ then 1 year తర్వాత మళ్ళీ వచ్చి అమ్మ పర్ఫెక్ట్ అయింది ఒకసారి వినండి అన్నారు. విన్నాను. I said చాలా బాగా వచ్చింది, చిన్న చిన్న మార్పులను చేశారు అని చెప్పారు. దీంట్లో ఫైట్ కూడా ఉందమ్మా అన్నారు. సర్లే నీకెవరు తర్వాత అందరూ మేడం ఒక యాక్షన్ సినిమా చేయండి బాగుంటుంది అన్నారు. నేను అన్నాను కుదురుతుందా నిజంగా యాక్షన్ సినిమా అంటే? అప్పుడంటే సబ్జెక్టులు స్టోరీలు అలా వచ్చేవి, ఇప్పుడు చాలా రేర్, అది రావడం అనేది ఇంపాసిబుల్. కానీ ఈ సినిమాలో నిజంగా అది కుదిరింది అనేటప్పటికీ సో నేను అనుకున్నాను ఓకే నా అభిమానులు ఫుల్ మీల్స్ దొరుకుతుంది, డెఫినెట్ గా లైక్ చేస్తారని నేను అనుకున్నాను. అండ్ యాక్సెప్ట్ చేశాను. షూటింగ్ వెళ్ళాం, అద్భుతంగా వచ్చింది. యాక్షన్ సీన్ చేస్తున్నప్పుడు కొంచెం అందరూ టెన్షన్ పడ్డారు. అంటే యంగర్ డేస్ లో అయితే అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం. It is little challenge నాకు ఇప్పుడు. కానీ నాన్నాను మీరెవ్వరూ టెన్షన్ అవ్వద్దు, మీరు కామ్గా కూర్చోండి, నేను చేస్తాను, తర్వాత మీరు చెప్పండి అన్న. సరే మొత్తం ఫైట్ మాస్టర్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, రెడీ చేశారు. ఫస్ట్ షాట్ ఇది ఇది అని ఫైట్ మాస్టర్ చెప్పాడు. చూసాను ఒకసారి, టేక్ అన్నాను. కెమెరా ఆన్ అయింది, టాపా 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 చేస్తారు వాళ్ళు. ఓ అన్నారు అసలు. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు చేయగలుగుతారని. ఇప్పుడు అయితే ఎప్పుడూ విజయశాంతియే, అదే పౌరుషం, అదే రోజు, ఏం తగ్గలే. ఎంత ఏజ్ అయినా ఇలాగే ఉంటాను, స్ట్రాంగ్ గానే ఉంటాను. ఎందుకంటే అమ్మ అని అంటున్నారు కదా, మా అమ్మ నాన్న ఆ డిసిప్లిన్ చెప్పి నేర్పించి ఒక క్రమశిక్షణతో నన్ను పెంచబట్టే ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి రాగలిగాను. కమిట్మెంట్, డెడికేషన్ అది ఉండాలి ప్రతి మనిషికి. తల్లిదండ్రుల మీద ఆప్యాయత ఉండాలి, ప్రేమించాలి చివరి దాకా. వాళ్ళు ఉన్నప్పుడు ఆ విలువ తెలీదు, వాళ్ళు లేనప్పుడే అయ్యో మా అమ్మ లేదు మా నాన్న లేరు అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఎంతకాలం బతికున్నా ఆ ప్రేమగా చూసుకోండి, ఆప్యాయతగా చూసుకోండి, అదే మీకు శ్రీరామ రక్ష అని నేను ఇప్పుడు జనరేషన్ కి నేను చెప్పదలుచుకుంది. కాబట్టి ఇక ప్రొడ్యూసర్స్ అంటారా, బాబు గారు ప్రొడ్యూసరు, సునీల్ గారు, అశోక్ గారు చెప్పక్కర్లేదు, అద్భుతంగా ఖర్చులు వెనకాడలేదండి, ఎంత కావాలంటే అంత పెట్టండి అనేసి బాబు వాళ్ళందరూ డిసైడ్ చేసి చెప్పడం జరిగింది. సో నిజంగా బాగా అంత ఖర్చు పెట్టారు, బాగా వచ్చింది. ఇక డైరెక్టర్ గారు అయితే ఫస్ట్ పిక్చర్ లాగా నాకు అనిపించేది, చాలా బాగా చేశారు. కూల్గా ఉన్నాడు ఆయన సెట్ లో కూడా, ఏదో టెన్షన్ పడుతూ బాబుతో నాతో చేస్తా అంత లేదు టెన్షన్, జస్ట్ కూల్ గా ఒక 20 సినిమాలు చేసినంత ఎక్స్పీరియన్స్ తోటి ఆయన బాగా చేశారు. అండ్ ఈ సినిమా తర్వాత డెఫినెట్ గా ఎవరు బికమ్ టాప్ డైరెక్టర్ అండి డెఫినెట్ గా. బాబు మళ్ళీ ఒక్కొక్కరు ఎతికి తీసుకొస్తే నేను అడిగాను, బాబు డైరెక్టర్ ఎక్కడెక్కడి నుంచి ఎతికి తీసుకొస్తారు, ఎలా కనపడుతుంటారు? లేదమ్మా ఏదో చెప్తూ ఉన్నాను. సో వాళ్ళందరూ సినిమా సక్సెస్ అయిన పెద్ద డైరెక్టర్లు అయిపోయారు. సో ఆ బాబుకి ఆ ఓపిక, ఆ టేస్ట్, అంటే సినిమా మీద ఎంత ప్యాషన్ అంటే అండి మామూలు కాదన్న. అంత కూర్చుని అమ్మా ఇది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని ఆ కమిట్మెంట్ అంటే ఎన్టీ రామారావు గారు మనవాళ్ళు అంత మామూలు రామారావు గారు నేర్పించిన ఆ డెడికేషన్, సిన్సియారిటీ, అసలు క్రమశిక్షణ నిజంగా ఈ జనరేషన్ లో కూడా ఇలా ఉండడం అన్నది నాకే షాక్ అనిపించింది. సో బాబు ఎప్పుడు ఇలా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మంచి మంచి సినిమాలు చేయాలి. అండ్ ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ చూడండి, I think climax లో అయితే మీరు షాక్ అయిపోతారు. నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు, మామూలుగా కాదు, మీరు చూసిన తర్వాత తెలుసు అంత బాగుంటుంది. అండ్ షాక్ అవుతారు ఒక్క నిమిషం, అలా ఉంటుంది క్లైమాక్స్. సో అండ్ ఇంకా చెప్పడానికి ఏం లేదు, అన్నీ చెప్పేశాను నేను. ఈ సినిమా పెద్ద హిట్ చేయాలి. వినపట్లేదు డైలాగా అన్ని రిలీజ్ చేసేస్తా. మీ టీజర్ చూసారు, మీ అంటే ఆతృత ఎక్కువ ఉంది, చెప్పాలి, వినాలి, చూసేయాలి అని ఉంది. సో చూడండి, త్వరలో రిలీజ్ అవబోతుంది, డెఫినెట్ గా మీకు నచ్చుతుంది అని నేను తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ thank you.
అందరూ ఒక్కటే అడగండి, అందరూ ఒక్కళ్ళు ఒక్కటి అడుగుతున్నారు.
టీజర్ బాగుంది కదా, ఈ ఉత్సాహం సినిమా మీద కూడా చూపించండి, అదర కొట్టండి, బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వండి. Thank you so much.
మీడియా సోదరులు వచ్చినందుకు కూడా thank you so much. Thank you.
Thank you ma'am, thank you so much ma'am. Ma'am, actually first of all మేము మీ ఫ్యాన్స్ అందరి తరపున, తెలుగు ఆడియన్స్ అందరి తరపున మీకు thanks చెప్పాలి. ఎందుకంటే మీరు ఒప్పుకోబట్టే మళ్ళీ మేము మిమ్మల్ని యాక్షన్ మోడ్ లో చూసే అదృష్టం మాకు కలుగుతోంది. ఎందుకంటే విజయశాంతి గారికి యాక్షన్ ఫ్యాన్స్ అనేది కేవలం తెలుగులోనే కాదు, ఇండియా వైడ్ గా ఉన్నారు. సో అటువంటిది బ్యాక్ ఇంటూ యాక్షన్ రావడం ఎలా అనిపించింది మ్యామ్?
లేదు, నాకు సరిలేరు నీకెవ్వరు తర్వాత ఒక సినిమా చేయండి చేయండి అంటున్నారు. సబ్జెక్టులు చాలా సినిమాలు వచ్చాయి, but I was not happy అండి. నాకు నిజంగా నాకు నచ్చలేదు. అరే వాళ్ళ కోసం ఎక్కువ సినిమాలు చేయాలి నాకు ఎప్పుడూ లేదు. I think almost I complete చాలా సినిమాలు చేశాను. కాకపోతే ఏమో రాదేమో చేయలేనేమో అనుకున్నా. కానీ ఆ టైంకి ఈయన సబ్జెక్ట్ చెప్పడం, సో ఆ గ్యాప్ దొరకడం నాకు, దీంట్లో యాక్షన్ ఒకటి ఉంది, హీరో గారు ఓకే అన్నారా అన్నా నేను. ఈసారి లేదు బాబు ఏమన్నారంటే విజయశాంతి గారు చేస్తానే నేను చేస్తాను ఈ సినిమా అన్నారు. Then అయితే ఓకే అమ్మయ్య బాబాయ్ ఆ ముక్క అనుంటే నేను డెఫినెట్ గా చేస్తానని ఒప్పుకున్నాను.
వావ్.
సో అదే త్రూ అవుట్ కంటిన్యూ అయింది. అండ్ ప్రతి విషయం నాకు చాలా సపోర్టివ్ గా ఉన్నాడు బాబు. నేను నిజంగా చెప్తున్నాను, ఏదో ఇవాళ మనందరం కలిసామని కాదు, హోల్ హార్టెడ్ గా చెప్తున్నాను. I was so happy.
మీరు ఇందాక ఆ ఫస్ట్ టేక్ గురించి చెప్పారు కదా, సో ఆ ఫస్ట్ టేక్ కి ముందు ఈ సినిమా ఒప్పుకున్న తర్వాత ఆ గ్యాప్ లో ప్రిపరేషన్ ఏమన్నా జరిగిందా?
నా జీవితంలో ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. యాక్షన్ అది సెట్కి వెళ్ళడం నేనేం నేర్చుకోలేదు. ఏది యాక్షన్ నా జీవితంలో నేర్చుకున్నా అంటే ఫ్లెక్సిబిలిటీ బాడీలో ఉంది కాబట్టి అప్పుడు 20 అడుగుల నుంచి గన్లు పెట్టుకుని దూకమంటే దూకేవాళ్ళం. ఎంత రిస్క్ షాట్స్. అప్పుడు గ్రాఫిక్స్ కూడా లేవు కదా మాకు. ఇప్పుడు గ్రాఫిక్స్ ఉన్నా కూడా బట్ that's different. So నాకు ప్రిపేర్ అవ్వడం ఏమీ ఉండదు. ఆన్ స్పాట్ మాస్టర్ చెప్పాడో చేసేయడం అంతే. ఒక ధైర్యం, నమ్మకం, నా మీద నాకు నమ్మకం ఉంది.
Wow wow,
so అదే విధంగా ఫైట్స్ బాగా వచ్చింది. ఇంకా బాగుంటాయి షార్ట్స్ చూడండి, చాలా నచ్చుతుంది మీకు.
amazing. Eagerly eagerly waiting ma'am. మా అందరికీ తెలుసు టాప్ హీరోస్ తో వర్క్ చేస్తున్న టైంలో కూడా విజయశాంతి గారి కోసం ఎక్స్ట్రా యాక్షన్ సీక్వెన్సెస్ పెట్టేవారు అని అంటే అది మామూలు విషయం కాదు.
నాకు ఇంకో ప్రాబ్లం ఏంటి తెలుసమ్మా, తమిళ డబ్బింగ్ కి డిస్ట్రిబ్యూటర్లు వచ్చి ఎవరినైనా ఏదైనా పాటలు ఎన్ని అని అడుగుతారు.
అలాంటి
అలా కాదు, నా సినిమాకి మేడంకి ఎన్ని ఫైట్లు ఉన్నాయి? ఒక ఫైట్ సార్, ప్లీజ్ సార్, ఒక ఫైట్ వద్దు సార్, ఒక 4 ఫైట్లు అని నేను 4 ఫైట్లు మళ్ళీ కష్టపడాలి. సో ఇలా ఉండేది. ఇలాగా డిమాండ్ చేసి తీసుకున్నాం because అది ప్రజల్లోంచి అభిమానుల నుంచి ఆ డిమాండ్ వస్తుంది కాబట్టి విజయశాంతి ఫైట్స్ ఇలా ఉండాలి, నచ్చేది. అందుకే లేడీ సూపర్ స్టార్ పట్టాలు మీరు నాకు ఇచ్చారు.
ఇప్పుడు మరి నాకు
I can't forget.
తెలిసి ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది రైటర్లు, డైరెక్టర్లు బోల్డ్ అని యాక్షన్ సీక్వెన్సెస్ తో, క్యారెక్టరైజేషన్స్ తో రెడీ అయిపోతారు ma'am. What is your take on it?
I don't think మా ఇంకా చేస్తానో తెలియదు, ఎందుకంటే ఇంకొన్ని డ్యూటీస్ నాకు, నేను have to work.
Yes.
Political మీరు తెలుసు, కొంచెం పని చేయాలి. వాళ్ళ రామమ్మకి కొంచెం డ్యూటీ ఉంది నాకు.
సో let me, అది కూడా పని చేయాలి కదా అండి. సో సిన్సియర్గా నేను పనిచేస్తాను.
సో చాలా కాలం తర్వాత మహేష్ బాబు గారితో ఒక కంబ్యాక్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారితో యాక్షన్ కంబ్యాక్ ఇస్తున్నారు. మహేష్ బాబు గారికి కళ్యాణ్ రామ్ గారికి ఉన్న సిమిలారిటీస్ గురించి మాకు తెలుసుకోవాలనండి.
ఇద్దరు హీరోలు, ఇద్దరు మంచి వాళ్ళు, ఇద్దరు మనసున్న వాళ్ళు, మంచి పౌరులు. ఒకటి కృష్ణ గారి బిడ్డ, ఒకటి ఎన్టీ రామారావు గారు మనవాడు, హరికృష్ణ గారు అబ్బాయి. ఇద్దరికి ఆ పని చేయాలి, ఆ కసి ఉంది నేను చూసినంత వరకు. అంటే మిగతా వాళ్ళు లేదని కాదు, బట్ నేను వర్క్ చేసిన ఇప్పుడు జనరేషన్స్ హీరోలకి వాళ్ళకి ఆ కమిట్మెంట్, సిన్సియారిటీ అన్నీ ఉన్నాయి. ఎక్కడా తగ్గించడానికి లేదు వాళ్ళని. ప్రతిరోజు ఆ జిమ్ చేసుకుంటూ, బాడీని పర్ఫెక్ట్ గా పెట్టుకుంటూ, ఫిట్ గా పెట్టుకుంటూ, ఆ ఇంట్రెస్ట్ తీసుకుని సబ్జెక్ట్ ఎన్నుకుంటూ, సరే కొన్ని సినిమాల్లో ఆడింది ఆడలేదు, that's different previous. But ఇప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకుని మన మీద బాధ్యత పెట్టారు ప్రొడ్యూసర్లు, ప్రజలు, అభిమానులు ఎదురు చూస్తారు. So we have to do the best అన్నది వాళ్ళ ఆలోచన. అదే సిన్సియర్ గా చేసుకుంటున్నారు. అండ్ ఈ సినిమా కూడా నిజంగా బాగానే చేసాం ఇద్దరం, మా డ్యూటీ మేము చేసాం సిన్సియర్ గా.
సూపర్ మ్యామ్. సో ఫైనల్ గా ఈ సినిమాలో మిమ్మల్ని ఎన్ని యాక్షన్ సీక్వెన్సెస్ లో చూడొచ్చు అన్నది మీరు చెప్పారంటే మేము ఆ ఎక్సైట్మెంట్ తో బయటకు వెళ్తాం.
ఎన్ని యాక్షన్స్ అనేది కాదు, యాక్షన్ చేశాను నేను.
ఓకే,
అది ఎన్ని ఏంటని కాదు, యాక్షన్ చేశాను.
ఓకే. సో మదర్స్ డ్యూటీ అలా మొత్తం, మదర్స్ డ్యూటీ అలా సినిమా మొత్తం ఉంటుంది.
మదర్స్ డ్యూటీ సినిమా మొత్తం ఉంటుంది. సో అన్ని నేను రివీల్ చేయలేను కదా, మీరు మొత్తం అన్ని అడిగేస్తే ఇంట్రెస్ట్ పోతుంది.
ఇదంతా మా క్యూరియాసిటీ మ్యామ్. అండ్ మేమైతే మిమ్మల్ని మళ్ళీ ఆ పోలీస్ యూనిఫామ్ లో చూడడం చాలా చాలా స్పెషల్ గా అనిపించింది.
ఎందుకు పోలీస్ యూనిఫామ్ వేస్తే కొంచెం టెన్షన్ ఉంటుంది నాకు, నాకు కొంచెం భయం ఉంటుంది. ఓ కర్తవ్యం చేసాం కదా, బిగ్గెస్ట్ హిట్ అది. సో ఈ సినిమా చేస్తున్నాం, దానికి తీసుకున్న జాగ్రత్తలు, ఇంకా ఎక్సర్సైజ్, డైట్ అసలు మామూలు కాదు. నన్ను హింస పెట్టేశారు వీళ్ళు అయితే. సంవత్సరంన్నర I have to maintain, నా బాడీ మెయింటైన్ చేయాలి అది. So I think I did my best.
Amazing ma'am, thank you, thank you so much for everything.
Thank you.
మాకు ఎన్ని మెమరీస్ ఇచ్చారో తెలుగు సినిమా ప్రేక్షకులకి అసలు లెక్కే లేదు. So I think.